పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ వ్యాఖ్యలు మరొక్కసారి దుమారానికి కారణమవుతున్నాయి. ఆయన క్షమాపణలు చెప్పాలని చెప్పి కూడా బీజేపీ ఎంపీలు పట్టుబడుతున్నారు. దీని పట్ల వి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎలా స్పందిస్తారో తెలుసుకుందాం. ఎట్లా చూస్తారు రాహుల్ గాంధీ వ్యాఖ్యల్ని?
చూడండి, నేను పూరా ప్రొసీడింగ్స్ చూశాను. రాహుల్ గాంధీ ఎక్కడ తప్పు వాస్తవాలు మాట్లాడాడు. ఏ ధర్మంలో కూడా పక్కోని చంపాలను, కొట్టాలను, ద్వేషించాలని లేదు కదా. అది సిక్కు ధర్మం కావచ్చు, క్రిస్టియన్ ధర్మం కావచ్చు, ముస్లిం ధర్మం కావచ్చు, హిందూ ధర్మం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? హిందువులే రెచ్చగొడతా ఉన్నారు. అది ఎందుకు చేస్తున్నారు? విద్వేషాన్ని పెంచుతున్నారు, ప్రేమను పెంచమని రాహుల్ గాంధీ ఆలోచన. వాస్తవాలు మాట్లాడిండు ఆయన. మీరు హిందూ పేర్ల మీద చేసి అక్కడ అన్యాయం జరుగుతుంటే ఎట్లా అనేది ఆయన ఉద్దేశం. దానికి హిందువులనందరినీ కూడా అవమానం, ఏ హిందువుని అవమానం చేశారా బాబు? మీరు రెచ్చగొట్టినప్పుడు చేయలే. గోద్రా ఇన్సిడెంట్ ఏమైంది? గుజరాత్లో ఏమైంది? కర్ణాటకలో ఏమైంది? మీరంతా అటాకింగ్ చేసి హిందూ ఓట్ల గురించి మీరు రాజకీయం చేస్తున్నారు. ఆయన హిందూ ఓట్ల గురించి రాజకీయం, దేశం గురించి రాజకీయం చేస్తున్నాడు. ప్రజలందరూ సమానమే. వాస్తవాలు మాట్లాడుతుండు, విద్వేషాన్ని తగ్గించమంటుండు, ప్రేమను పెంచమని అంటాడు. ఇవాళ నేను చూసిన పురంధేశ్వరి గారు కూడా క్షమాపణ చెప్పాలి. మొదలు మీ నాయకుని క్షమాపణ చెప్పుమను. గోద్రా గుజరాత్లో జరిగిన ఇన్సిడెంట్ మీద ఇప్పటిదాకా క్షమాపణ చెప్పిండా? ఆయన ఏం తప్పు మాట్లాడిండు? చాలా చక్కగా మాట్లాడిండు. ఆయనకు ఎక్స్పీరియన్స్ వచ్చింది. కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా తిరిగిన తర్వాత we conduct caste wise census. పేద ప్రజలు, మెజార్టీ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, వారి 50% సీలింగ్ కూడా ఎత్తేయమన్నాడు. అది వాళ్ళ కోపం. వాళ్ళు రిజర్వేషన్ ఇయ్యరు. వాళ్ళ ఏది ఆర్ఎస్ఎస్ బీజేపీలో పేదవాని గురించి ఆలోచన లేదు. 10 సార్లు 10 ఏళ్ళు ఉన్నావు నువ్వు ప్రధానమంత్రి, నేను 3 సార్లు కలిసా యాజ్ ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా. మీరు ఎక్కడన్నా న్యాయం చేసిండ్రా? జనాభా ప్రాతిపదిక ఒక సెపరేట్ మీద అది చేయలే. క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తున్నారు. 2008లో రాజ్నాథ్ సింగ్ హోమ్ మినిస్టర్ ఇప్పటిదాకా చేయలే. ఇవాళ రాహుల్ గాంధీ చక్కగా మాట్లాడితే అది పట్టుకోలేక తిట్టుకోలేక క్షమాపణ చెప్పాలి. ఏమన్నాడు రాబాయ్? మీ లెక్క మాట్లాడలే. ఆయన విద్వేషాన్ని ఎక్కడ పెంచిండా? బయటకు వచ్చేదని న్యాయం గురించి మాట్లాడినా, వాస్తవాలు మాట్లాడినా. రాహుల్ గాంధీ నువ్వు అదే ప్రకారంగా నడు. ఇవాళ నీకు మెజార్టీ వచ్చింది. న్యాయంగా చెప్పాలంటే వాళ్ళు ఓడిపోయినట్టే లెక్క. మేము ఆ స్థాయికి వచ్చే కొద్దిలో తప్పిపోయింది ఆయన ప్రధానమంత్రి. కనుక నీకు ఒక మంచి అవకాశం ఉంది. ప్రతి ఇష్యూలో పార్లమెంట్లో నిలదీయండి, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టండి. వాస్తవాలు మీరు మాట్లాడతారు కాబట్టి ఏ పేదవానికి అన్యాయం జరిగినా పార్లమెంట్లో రేజ్ చేయాలి. అదేవిధంగా మాకు ఏదైతే ఇచ్చినటువంటి మాటలు మనం ఇండియా కూటమిలో దాన్ని కూడా సాధించడానికి పార్లమెంట్లో ఓబీసీ బిల్ పెట్టాలి తప్పనిసరిగా. అన్ని రాజకీయ మెజార్టీ మనది.
బీసీ ఎస్సీ ఎస్టీ పైన మేము ఓట్లు లేకపోతే ఏ 5% 6% ఉన్న వాళ్ళు ఎట్లా గెలుస్తారండి? మా ఓట్లతోటే గెలుస్తున్నారు బీసీ ఎస్సీలతోటి. అది న్యాయమైన ఇష్యూ. రాహుల్ గాంధీ అది కూడా సాధించాలి. ఇది క్షమాపణ చెప్పే తప్పేం చేయలేదు. ఊరికేనైనా పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. ఆయన చెడ్డ మాట మాట్లాడలే, న్యాయం మాట్లాడిండు, వాస్తవాలు మాట్లాడిండు. I want to congratulate Rahul Gandhi.